హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. ఇవాళ మనం ఈ వీడియోలో వచ్చేసరికి పొదుగువాపు గురించి చెప్పుకుందాం. పొదుగువాపు అనేది మనం ప్రివెన్షన్గా వాడుకుంటే రాకుండా ఉంటుంది. వచ్చిన తర్వాత మనకు రైతు పాలు లాస్ అవడంతో పాటు వచ్చిన తర్వాత తక్కువలో తక్కువ వేసుకున్న మెడిసిన్స్ కానీ యాంటీబయాటిక్లు కానీ దేనికైనా కానీ ఒక 5-6 వేల రూపాయల ఖర్చు అనేది అవుతుంది ఫ్రెండ్స్. అది రాకుండా మనం ప్రివెన్షన్గా అండ్ ట్రీట్మెంట్ వచ్చిన తర్వాత పొదుగు రాయడానికి రెండింటికి ఉపయోగపడేలాగా అండ్ పొదుగువాపు వస్తుందో రావట్లేదో ముందుగా తెలుసుకునే విధంగా ఎట్లా వాడచ్చనో చెప్తా ఫ్రెండ్స్. మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ చూపించిన దాంట్లో ఉన్న మ్యాస్టిలిప్ అనే ఆయిన్మెంట్ని మనకు 125 గ్రాము ట్యూబ్ కనుక తీసుకుంటే అందులో ఒక pH strip అనేది వస్తుంది ఫ్రెండ్స్. అది ఒక దార నేల మీద పిండేసి రెండో దార మనం ఆ స్టిప్ మీద పిండితే కలర్ చేంజ్ అయితే పొదుగువాపు వస్తున్నట్టు ముద్దు గుర్తు ఫ్రెండ్స్. అలాగే పొదుగువాపు రాకుండా 9వ నెల నుండి వాడుకుంటా ఈనిన తర్వాత 10వ నెల అయిపోయి ఈనిన తర్వాత ఒక నెల వాడితే పొదుగువాపు అనేది పూర్తిగా రాకుండా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.